ప్రపంచవ్యాప్తంగా యాభై తొమ్మిది కోట్ల మంది, మన దేశంలో తొమ్మిది కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు diabetes తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. diabetes మీద పూర్తి అవగాహన అందించి diabetes నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది Suman TV.
Pregnancy gestational diabetes అంటాం. pregnancy లో షుగర్ వచ్చినప్పుడు ఈ షుగర్ జబ్బు అనేది మామూలుగాను వాళ్ళ వంశపారంపర్యంగా వచ్చే టైప్ టూ diabetes అంటాము. ఇది వస్తే కనుక, అంతేకాకుండా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో బరువు ఎక్కువగా ఉన్న ఆడవాళ్ళల్లో కూడా షుగర్ వచ్చే సమస్యలు పెరుగుతాయి. మామూలుగాను గర్భిణీ లేని వాళ్ళకి, అంటే మామూలు వాళ్ళకి ఉండే షుగర్ లెవెల్స్ గర్భిణీ స్త్రీలకు ఉండే లెవెల్స్ చాలా వేరుగా ఉంటాయి. గర్భిణీ స్త్రీలకి ఏమీ తిననప్పుడు, పరగడుపుతో ఉన్నప్పుడు తొంభై రెండు కంటే ఎక్కువ ఉండకూడదు షుగర్. అలాగే భోంచేసిన తర్వాత నూట ఇరవై కంటే ఎక్కువ ఉండకూడదు. కానీ ఇప్పుడిప్పుడు మేము చూస్తున్నది ఏంటంటే గర్భం దాల్చక ముందు కూడా కొంతమందికి షుగర్ ఉంటుంది. వాళ్ళకి తెలియటము లేదు, తెలిసినా వాళ్ళు చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు, వాటికి తగిన ట్రీట్మెంట్ తీసుకోవటం లేదు. దీనివల్ల కూడాను గర్భధారణ తర్వాత చాలా సమస్యలు వస్తున్నాయి. ముఖ్యంగాను టైప్ వన్ diabetes అంటే ముందర నుంచే diabetes ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్ లేకుండా గర్భం వచ్చేటప్పుడు పిల్లలకు అవకరాలు వచ్చే అవకాశాలు చాలా పెరుగుతాయి. ముఖ్యంగా ఈ అవకరాలు అన్నవి గుండె జబ్బులు కావచ్చు, లేదా మెదడుకు సంబంధించిన నాడీ సంబంధమైనటువంటి జబ్బులు కావచ్చు. ఇవి ఎక్కువగా వస్తాయి. అరుదుగాను సేక్రల్ రిగ్రెషన్ సిండ్రోమ్ అని వస్తుంది, అది కూడా ఉంటుంది. ఇవన్నీ కాకుండాను షుగర్ ఉన్న వాళ్ళకి వాళ్ళ గర్భం పెరుగుతున్న కొద్దీ బ్లడ్ ప్రెషర్ పెరిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దాంతో రెండు సమస్యలు, మాయ సరిగా పనిచేయక బిడ్డకి రక్త ప్రసరణ అందక బిడ్డ ఎదుగుదల దెబ్బతింటది. అలాగే షుగర్ కంట్రోల్లో లేనప్పుడు కానీ బిడ్డ దాన్ని డీల్ చేయలేదు కాబట్టి బిడ్డ చాలా పెద్దగా అయిపోతుంది. అంటే బరువు పెరుగుతుంది కానీ దాని అవయవాలు మామూలుగా పెరగవలసిన స్థాయిలో పెరగవు. కాబట్టి వాళ్ళు పూర్తి నెలలు నిండినాక పుట్టినా కూడా నెలలు నిండక ముందు పుట్టిన పిల్లల వలె వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. అంతేకాకుండా షుగర్ ఉన్న ఆడవాళ్ళలోనూ కొన్నిసార్లు తొమ్మిదో నెల పడగానే అది ఎందుకు అవుతుందో తెలియదు కానీ లోపల బిడ్డ చనిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఇది షుగర్ కంట్రోల్లో లేని వాళ్ళు జరుగుతుంది. కాబట్టి మొదటి నుంచి కూడాను డాక్టర్ దగ్గరికి సక్రమంగా వెళ్ళి షుగర్ ఎలా కంట్రోల్ చేసుకోవాలి, దానికి తినవలసిన సమతుల ఆహారము, అలాగే దానికి తీసుకోవలసిన మందులు, అవసరమైతే ఇన్సులిన్ కూడా తీసుకోవాలి. ఇవన్నీ కూడా తీసుకుని వాడు షుగర్ని ఎప్పుడైతే కంట్రోల్లో ఉంచుకుంటారో పూర్తి తొమ్మిది నెలలు, అప్పుడు బిడ్డకి ఏ ప్రమాదము రాదు.